హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి బెడ్షీట్లని ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే వీడియో తీస్తున్నాను. ఇది కూడా మాకు తెలియదా నువ్వు చెప్పాలా అని అయితే అనుకోవద్దండి. నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నానో మాత్రమే చూపిస్తున్నాను. అందరూ ఎలా క్లీన్ చేసుకుంటారో నాకైతే తెలియదు కదా. కానీ వాషింగ్ మిషన్లో ఉన్న వాళ్ళు వాషింగ్ మిషన్లో వేసుకుంటారు. ఇలా నార్మల్గా చేత్తో వాష్ చేసుకునే వాళ్ళు ఇలా వాష్ చేసుకుంటే బెడ్షీట్లు అనేవి చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. హైజెనిక్గా కూడా. బాగా మసిలిపోయిన నీళ్ళల్లో సర్ఫ్ వేసి నేను ఇంకా వేడి నీళ్ళల్లో అయితే నానబెట్టుకుంటాను బెడ్షీట్లు అనేది. మనం నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇంకా నేనైతే ప్రతిసారి ఇలాగే క్లీన్ చేసుకుంటాను. కానీ చిన్న చిన్న బెడ్షీట్లు అయితే చాలా బాగుంటాయి. పెద్దవాటిని లేపాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. అయినా కూడా తప్పదు కదా. వైట్ బెడ్షీట్లు అయితే ఇంకా ఎక్కువ మురికి పట్టుంటాయి. అందుకని నేనైతే వేడి నీళ్ళనే వాడతాను. మసి బట్టలైనా కూడా, కాళ్ళ మ్యాట్లైనా ఏవైనా కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటానండి నేనైతే. నా వ్లాగ్స్ అన్నిటినీ కూడా మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మీరు అడిగిన కొన్ని కామెంట్స్కి అయితే నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఒక సిస్టర్ అయితే మీరు ఏం చేస్తారు, మీ ఊరేంటి, కొంచెం క్లియర్గా చెప్పండి, వర్కర్స్ అంటా ఉన్నారు కదా అని అయితే అడుగుతూ ఉందండి. నేను అదంతా అయితే కూడాను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. మేము ఏం చేస్తాము, ఏ ఊరు, ఏ పని ఏంటి అనేదంతా కూడాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వ్లాగ్ను చూస్తూ నేను చెప్పేదంతా కూడా వింటూ ఉండండి. వీడియోని ఫుల్గా చూస్తారని అనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నచ్చితే నా వ్లాగ్లో కనుక మీకు కంటెంట్ ఉంది, హార్డ్ వర్క్ ఉందని అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. మాదైతే దర్శండి. మేము బేల్దారి పని చేస్తామంట, సిమెంట్ వర్క్. మా వారు నలుగురు వర్కర్లు తీసుకొచ్చి పని చేపిస్తారండి. నేనైతే వాళ్ళకి వంట చేసి పెడతాను. ఇంకా ఇంతమందికి పని చేస్తున్నావు కదా అని అయితే అనుకోవచ్చు. నేను ఏదైనా కూడా మనది మన పని అనుకొని మనం హార్డ్ వర్క్ చేసుకుంటేనే ఏ పనులైనా మన కూలి పాటు మనకు ఉంటుందండి. లేదు మనకి నలుగురు వర్కర్లు ఉన్నారు, వాళ్ళు చేస్తారులే, మనం తింటూ కూర్చుందాంలే అని అయితే అనుకోకూడదు. అసలు ఏ పనైనా సరే అండి, ఈ బేల్దారి పని అనే కాదు, వేరే ఏ పనైనా కూడా సరే వర్కర్లతో పాటు మనం కూడా చేయగలిగితేనే మనకి ఎంతో కొంత లాభం అనేది ఉంటుంది. ఇంక వాళ్ళు ఉన్నారులే, వాళ్ళు చేస్తారులే, మనం చూస్తూ ఉందాము, కూర్చొని తిందాం అన్నట్లుగా అయితే అస్సలు అనుకోకూడదు. మేమైతే ఫస్ట్ నుంచి కూడా అలాగేనండి. జనాలు ఉన్నా కానీ మా వారు వర్క్ చేస్తారు, వాళ్ళతో పాటు వాళ్ళకి దగ్గరగా ఉండి చేపిస్తూ ఉంటారు. నేను కూడా సరే మన దగ్గరికి వచ్చిన పిల్లలు మన పిల్లలు లాంటి వాళ్ళే, మన అన్నదమ్ములే అనుకొని నేను కూడా వాళ్ళకి ఫుడ్ చేసి పెట్టే విధానమైనా, వాళ్ళకి పెట్టే విధానమైనా, వాళ్ళు కూడా మాతో మాట్లాడే విధానమైనా కూడా అలాగే ఉంటారండి. వాళ్ళు కూడా వాళ్ళ తోబుట్టువునని రెస్పెక్ట్గా మాట్లాడుతుంటారు. నేను కూడా అదే రెస్పెక్ట్తో వాళ్ళకి ఏమేమి కావాలా అని స్వతంత్రంగా అడిగి చెప్పి చేపించుకుంటూ ఉంటామండి, మాట్లాడుకుంటూ ఉంటాము. ఆ బాండింగ్ ఉంటేనే మనం ఏ వర్క్లోనైనా కూడా నీట్గా లాంగ్ టైం అనేది రన్ చేయగలుగుతాము. లేదంటే ఎక్కడో ఒక చోట బ్రేకప్ వస్తుందండి. ఆ వర్క్ అనేది వర్కర్లు లేకపోయినా, వర్క్ సరిగా చేయకపోయినా లాస్ వచ్చేసిందంటే మనం కూలి పనులు చేసి ఆ లాస్ని తీర్చాలంటే కూడా అవ్వదన్నమాట. అలా ఉంటుంది బేల్దారి పని అనేది. మీలో ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇలా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి ఒకసారి. వాళ్ళని అడిగితే కూడా మీకు ఫుల్గా క్లియర్గా చెప్తారని నేను అనుకుంటున్నాను. నా ఒపీనియన్ అయితే అదండి. అంటే అందరూ ఇలాగే ఉంటారా, అందరూ ఇలా చేస్తారంటే కొందరు చేస్తారండి. మా వాళ్ళందరూ కూడాను ఇలాగే కష్టపడుతూ ఉంటారు, ఇలాగే చేస్తూ ఉంటారు. కాకపోతే నేను వీడియోస్లో చెప్తూ ఉన్నాను కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇంకా అలాగే వీడియోస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను కాబట్టి మీరు కూడా నన్ను అడుగుతున్నారు, నేను చెప్తూ ఉన్నానండి. చెప్పడానికి మొహమాటం ఏమీ ఉండదు. అదొక పల్లెటూరు అనమాట, దర్శి పక్కన. ఇంకా మేమైతే బ్రతుకు తెరువు కోసం బెంగళూరు వచ్చి ఇలా బేల్దారి పని అయితే చేస్తూ ఉంటామండి. ఊర్లో పొలాలు ఉంటాయి, పొలం పని కూడా ఉంటుంది. ఫస్ట్ నుంచి మా వారికి ఈ పని అలవాటండి. సరేలే ఇంక ఈ పని అలవాటైంది కదా, నలుగురు వర్కర్లను తెచ్చుకొని చేసుకుంటే ఏదో కొంచెం ఒక రూపాయి మిగులుతుందన్న ఉద్దేశంతో ఇద్దరం ఒకరికొకరు అనుకొని ఇలా కష్టపడుతూ ఉంటామండి. ఆయనైతే పని చేపిస్తూ పని దగ్గర ఉంటాడు. నేనైతే వాళ్ళందరికీ ఇలా భోజనం రెడీ చేసి పంపిస్తూ ఉంటానండి. మా దగ్గరికి వచ్చే వర్కర్స్ అయినా కూడాను ప్రతి ఒక్కరు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. వాళ్ళు కూడా చెప్పిన పని చెప్పినట్టు చేస్తారు. పనుల దగ్గర ఎంత ఒద్దిగ్గా అయితే ఉంటారో, ఇంటికి వచ్చిన దగ్గర భోజనం విషయంలో అయినా ఏదైనా కూడా బాగుందంటే బాగుందంటారు, బాగలేకపోతే అక్క ఈరోజు బాగాలేదు, రేపు కొంచెం సరిగా చెయ్యి అని అయితే చెప్తూ ఉంటారండి. ఎంత సీనియర్ కుకింగ్ అయినా కూడాను ఏదో ఒక రోజు కొంచెం ఉప్పులు కారాలు ఏదో ఒకటి మిస్టేక్స్ ఉంటాయి. అవన్నీ చెప్పేంత స్వతంత్రం అయితే ఉందండి. నేను కూడా అడుగుతూ ఉంటాను. మా వర్క్ అయితే ఇలా ఉంటుందండి. ఆ సిస్టర్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అయితే దొరికిందని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. అలాగే ఈ బెడ్షీట్లు అన్నీ కూడా క్లీన్ చేసి ఇంకా బాగా ఎండ వస్తుందండి, ఆరబెట్టేసిపోతే సరిపోతుందని. ఆ నెట్లు కూడా కింద పిల్లలు వచ్చినప్పుడు పడుకోవడానికి ఉంటుందని అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి కంఫర్ట్ వాటర్లో జాడించేసి ఆరబెడుతున్నానండి. పిల్లలు ఇంకా స్కూల్కి టైం అయింది కదా, వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ అవుతాయని ఇన్ని బెడ్షీట్లు, లేదంటే మా ఇద్దరికి 2 బెడ్షీట్లు అయితే సరిపోతుందండి. ఇంక ఇవన్నీ మళ్ళీ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా ఒక పూట అరపూట స్టే చేసినప్పుడైనా కానీ ఎక్కువ దుమ్ము వస్తూ ఉంటుంది కదా చిన్న చిన్న రూముల్లో కట్టెల పొయ్యి అదంతా ఉన్నప్పుడు. ఇంకా అవన్నీ మట్టి వాసన రాకుండా ఇలా క్లీన్ చేసి బీరువాలు అయితే సర్ది పెట్టుకుంటాను. ఎవరైనా గబాన్ వచ్చినప్పుడు ఓ దుప్పటి తీసి మంచం మీద పరిచినా కొంచెం నీట్గా అనేది ఉండాలండి. మనం ఎలాంటి రూముల్లో ఉన్నాం ఎలా ఉన్నామని కాదు, మనం ఎంత నీట్గా ఉన్నాం అనేది ముఖ్యమైన విషయము. నేనైతే వర్క్ని నీట్గా చేసుకుంటాను, నేను నీట్గానే ఉంటాను. పిల్లలకు కూడా ఇల్లుని కూడా నీట్గా ఉంచుతానండి. 10 మంది భోజనం చేసేది కాబట్టి కాస్తంత టైం తీసుకునైనా ఓపికతో అన్నీ నీట్గా చేసి పెట్టుకుంటూ ఉంటాను.
అంటే ఇంక అందరు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వచ్చి భోజనం చేయాలన్నా నీట్గా ఉండాలన్నమాట. ఎక్కడక్కడ చేదర చేదరగా ఉంచేసుకుంటే మనకి చూసే వాళ్ళకే చేదరగా ఉంటుందండి. ఇది మగవాళ్ళు ఉండే ఇల్లా, ఆడవాళ్ళు ఉండే ఇల్లా అనేసి అయితే డౌట్ వస్తుంది. ఇంక ఇదైతే బెడ్షీట్ చలికాలం కప్పుకోవడానికి చాలా హాయిగా ఉంటుంది కదండి. ఉతకడానికి అయితే చాలా కష్టంగా ఉంటుంది. కింటన్నర బరువు అయితే వచ్చిద్దండి వాటర్లో పెట్టేయంగానే. అయినా కానీ తప్పదు, చిన్నగా ఎలాగో ఒకలా అటు తిప్పి ఇటు తిప్పి చిన్నగా అయితే దాన్ని అయితే జాడించి దండానికి అయితే వేసేస్తానండి. అందుకని ఆ బెడ్షీట్ని అయితే 3 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటా. మిగతావన్నీ కూడా మంత్లీ క్లీన్ చేసిన, అంటే అన్నీ వాడం కదండి, కొన్ని వాడేటి వాటికి నెల నెల ఉతికేసుకుంటూ ఉంటాను. ఇంకా అలాగే నా పని అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవి కూడా వీడియోస్ పెట్టాలా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఈ పని కూడా చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎంతో కొంత నా వీడియోస్ చూసి మీరు మోటివేషన్ అవుతారని నా ఈ ప్రయత్నం అంతా కూడాను. ఈ బెడ్షీట్ వేయంగానే దండం తెగిపోయిద్ది అనుకున్నానండి, కానీ అదైతే డిస్కేబుల్ అనమాట. పాతవి ఉంటాయి కదా, అవి పక్కన పడేస్తారు. అలాంటివన్నీ తెచ్చుకొని స్టోర్ చేస్తానండి నేనైతే. అంటే వేరే ఎక్కడో తీసుకురాను, ఓనర్సే ఎవరో ఒకరు తీసేసి పక్కన పెడేస్తారు కదా, అవి జాగ్రత్త చేసుకుంటాం అనమాట. ఇలా ఎక్కువ ఎక్కువ బట్టలు ఆరేసుకోవడానికి కూడా అవంతా కూడా చక్కగా తెగిపోకుండా ఉంటాయి. సన్నపాటి దారాలు ఏమన్నా వేసినా కూడా, పిల్లలవి జీన్స్ ప్యాంట్లు అవి ఉంటాయి కదా ఎక్కువ, అవి వేసినా కూడా ఇంకా అన్నీ ఆరబెట్టేసినాక వెయిట్ ఎక్కువైపోయి తెగి కింద పడిపోయాయి అనుకో, మళ్ళీ పెద్ద పని అయిపోయింది అది. ఒకసారిగా ఉతికేది వేరు, తెగి కింద పడిపోతే వాటిని మళ్ళీ ఉతికేది ఇంకా టార్చర్ అనమాట. అందుకనేసి దాండాలకి దారాలు ఏవైనా కూడా కొంచెం గట్టిగా ఉండేవి ఇలాంటి వైరు అనేది చూసి వాళ్ళ చేతే గట్టిగా కట్టించుకుంటానండి స్టాండర్డ్గా. ఎన్ని బట్టలు వేసినా కూడా జారి పడిపోకుండా ఉండేలాగనమాట. ఇంకా సరేలే అంత పని చేశాక ఫ్రెష్ అవ్వకుండా ఉంటే బాగుంటుందని ఫ్రెష్ అయ్యి స్నానం చేసి పడుకుంటే వర్షం వచ్చిందండి. ఆత్రంగా లేసి మళ్ళీ ఆరిపోయిన బెడ్షీట్లు అన్నీ తీసుకున్నాను. 2 గంటలు కష్టపడి ఉతికిన తర్వాత మళ్ళీ అవన్నీ తీసి లోపలైపోతే వర్షానికి తడిసిందనుకో మళ్ళీ కంఫర్ట్ వాసన అంతా పోయిద్దండి. అలాగే కట్లు కూడా బాగా ఆరిపోయినాయి. 2 రోజులైంది కట్లు కూడా కొట్టక. ఇంకా అసలు అన్ని కట్లు స్టోర్ చేసుకోకపోతే మళ్ళీ వంటకి ఇబ్బంది అయిపోయిద్దండి. అందుకని ఇంకా ఒకేసారి తల దువ్వేసుకొని కట్లయితే కొడుతూ ఉన్నాను. వర్కర్లు ఉంటే కొడతారండి. సండే వాళ్ళకి ఏదన్నా పని ఉండి అటు ఇటు వెళ్ళారంటే కట్లు కొట్టలేరు అనమాట. అయినా కూడా ఇవి కొంచెం బాగా బొగిలిపోయి ఉంటాయి కాబట్టి నేనే కొట్టుకుంటాను. అంత కష్టంగానే ఏమనిపించదు. ఇంకేదో ఒకటి పని చేసుకుంటూ ఉండాలండి. ఖాళీగా ఉంటేనే ఒళ్ళు నొప్పులు వస్తాయి కానీ ఎక్కువ పని చేసే వాళ్ళకి పని ఉంటే బాడీ పెయిన్స్ ఏమి ఉండవండి. హాయిగా బ్రెయిన్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. తిన్నది అరిగిద్ది, ప్రశాంతంగా పడుకోగానే నిద్ర వచ్చిద్దండి. పనులు లేకపోతేనే తిన్నది అరగక, పడుకుంటే నిద్ర రాక పిచ్చి పిచ్చి ఆలోచనలతో మైండ్ అంతా నిండిపోయిద్దండి. చేతి నిండా పని ఉంటే ఒంటి నిండా ఒంటికి అలసట ఉండదు, కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి అన్నట్లుగా హాయిగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ మెంతులు చల్లాను అనమాట. అవి ఒక 10 రోజులైనాయి, చాలా బాగా పెరిగాయండి. అయితే గాలికి అటు ప్లాస్టిక్ కవర్లు అలాంటివన్నీ వస్తున్నాయి. నేను అవన్నీ తీస్తుంటే మా పాప అయితే వీడియో తీస్తుంది. నాకైతే కొంచెం మట్టి నేలను చూసినా కానీ ఎక్కడలేని ఆనందం వచ్చేసిద్దండి. ఎందుకంటే ఏవో కొన్ని మొక్కలు పెట్టుకున్నా, ఆకుకూరలు పెట్టుకున్నా కూడా మనమంటూ కొన్ని వెజిటేబుల్స్నైనా గ్రోత్ చేస్తాం కదా అనే హోప్ అయితే వచ్చింది. ఊర్లల్లో చిన్న చిన్న పూల మొక్కలు వ్యవసాయాలు చేస్తుంటారు కదా మామయ్య వాళ్ళు, వాళ్ళని చూసి మనం 2 మొక్కలైనా పెంచలేమా అని ఒక డౌట్ అయితే వచ్చిందండి. నా దొండ తీగకు కూడా ప్రాణం వచ్చినట్టే ఉంది. మా ఇస్మతి ఊపిరి పోస్తూ అన్నట్లుగా అయితే అనిపించిందండి. బాగా పెరుగుతుంది. ఎండిపోయింది ఇంకా చనిపోయింది అనుకున్న స్టేజ్లో మేము ఇక్కడ బయటకు వచ్చాం కదా. అలాగే మీది రెంటెడ్ హౌస్ అని కూడా అడిగారండి. రెంటెడ్ హౌస్ కాదు, ఈ ఇల్లులు ఏంటంటే
ఓనర్ మంచి వాళ్ళైతే రెడీ చేసుకుంటాము.
రెడీ చేసుకోమని చెప్తారండి. మేమే ఒక ఇద్దరు వర్కర్లను పెట్టి రెడీ చేసుకుంటాం అనమాట రూమ్ అంతా కూడాను. ఇక్కడైతే పిల్లలకి బోండాలు వేద్దామని దోస పిండి ఉంటే కాస్తంత గోధుమ పిండి, సోడా, ఉప్పు కలిపి పక్కన పెట్టి రెడీ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఓనర్స్ కొంతమందికి ఒక 2 నెలలు 3 నెలలు పని అయితే రేకుల షీట్లు ఇస్తారండి రూమ్ రెడీ చేసుకోమని. మేము అలాంటి రూమ్లో కూడా స్టే చేసాము. నా వీడియోస్లలో ఒకటి ఎలుకల దండయాత్ర అని ఒక వీడియో ఉందండి. వీడియోస్లలోకి వెళ్ళి చూస్తే నాకు లింకులు ఇచ్చేది అదంతా ఇంకా సరిగా నేర్చుకోలేదండి. ఈ మధ్య కొంచెం పెద్ద వీడియోస్ పెట్టేది అలవాటైంది. ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. మేము ఎలాంటి రూమ్లో కూడా ఉన్నామో, స్టే చేసామో అనేది మీకు కూడా తెలిసిద్ది అనమాట ఆ వీడియోస్ అన్నీ చూస్తేను, నా పాత వీడియోలన్నీ. ఇంకా అలాగే ఇంకా ఓనర్లను బట్టి రూములు కూడా ఉంటాయండి. 2-3 రోజులు వర్కర్లు పెట్టైనా నీట్గా రెడీ చేసుకుంటాం. ఒక సంవత్సరం, సంవత్సరంన్నర ఉండేదైతే ఇలా మంచిగా రెడీ చేసుకుంటామండి. 2-3 నెలల కంటే దానికి తగినట్టుగా ఎక్కువ ఎక్కువ సిమెంట్లు అవంతా వేసేస్తే వాళ్ళు వేస్ట్ అయిపోద్ది ఇవంతా కూడాను, 2 నెలలకి ఎందుకు మేస్త్రి అని వాళ్ళు అడుగుతారు. దాన్ని బట్టే రూమ్ రెడీ చేసుకుంటామండి. ప్రశాంతంగా ఉన్నా లేకపోయినా దోమలు, ఎలుకలు అవన్నీ ఎక్కువగా ఉన్నా కూడా దేవుడా 3 నెలలు ఎప్పుడైపోయిద్ది, పని ఎప్పుడైపోయిద్ది అని త్వర త్వరగా అయిపోవాలని దేవుడికి దండం పెట్టుకుంటూ 2 నెలలైనా 3 నెలలైనా ఆ వర్క్ అయితే ఫినిష్ చేసి వస్తామండి. ఇలా ప్రశాంతంగా ఉన్న చోట దేవుడా ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు, ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అని అయితే దండం పెట్టుకుంటూ ఉంటానండి. అదంతా అయిపోయిన తర్వాత అన్నం కూడా రెడీ అయిపోయింది. నైట్ 7:30 అయిందండి. పిల్లలు వచ్చేసారు.
సరే వేడివేడిగా బోండాలు వేస్తే వాళ్ళు కూడా తింటారు కదా అనేసి ఇంకా పిండిని అయితే బోండాలు వేస్తున్నానండి. మా పిల్లలు అయితే నన్ను వీడియో తీస్తూ ఉన్నారు. ఇంకా అందులో చట్నీ ఏం లేదండి, ముందు రోజు చేశాను కదా కారపొడి, వేడి వేడి బోండాలలో అవి అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా కూడా చేసి పెడుతుంటే పగలంతా పని చేసి వస్తారు కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇష్టంగా తిని మన పట్ల చాలా విశ్వాసంగా ఉంటారండి. నేనైతే అదే నమ్ముతాను. ఎవరైనా సరే క్యాష్తో పని లేదండి. పిల్లలు మన దగ్గరికి వచ్చినప్పుడు మన వర్కర్లు మన అన్నదమ్ములు లాంటి వాళ్ళే అనుకొని మనం పిలిచే విధానమైనా, వాళ్ళకి భోజనాలు తయారు చేసి పెట్టే విధానమైనా కూడా నేను అదే అనుకుంటాను. అలాగే అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ కూడా చేస్తూ ఉంటానండి. పిల్లలు బాగా కష్టపడతారు, అందుకని ఏమైనా చేసి పెడితే ఇష్టంగా తింటారని. పగలంతా పని చేసి వచ్చి ఇంటికి వచ్చేసరికి ఏమన్నా ఉంటే బాగుండు అని అయితే అనిపించిద్ది. రెగ్యులర్గా పెట్టలేకపోయినా అప్పుడప్పుడైనా ఇలాంటివి చేస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారండి. వాళ్ళు మనల్ని ఏమి అడగరు, మనకి ఈ ఫుడ్ కావాలి, ఇది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని అయితే ఏమి అడగరండి. మనకు ఓపిక ఉండి చేయగలిగే శక్తి ఉంటే ఏదో ఒకటి చేసి పెడుతుంటే చాలు. డైలీ డీప్ ఫ్రై ఐటమ్స్ కాకపోయినా అప్పుడప్పుడైనా చేసి పెట్టవచ్చండి. రోజు అన్నమే తింటుంటారు కదా, అన్నము పప్పు అవే. అందుకనేసి నేను నెలకొకసారి దోశ, ఇడ్లీ, పూరి, ఇంకా వడలు అలాంటివి ఏవో ఒకటి నాకు వచ్చిన రెసిపీస్ని నేను నీట్గా చేయగలుగుతాను. చైనీస్ ఫుడ్ ఐటమ్స్ కాకపోయినా మన ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు తినగల ఫుడ్ ఐటమ్స్ ఏవైనా కూడా నీట్గా చేసి పెడుతూ ఉంటానండి. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పొయ్యి సాగు అయితే మామూలుగా లేదండి. ఇంకా పెద్ద పెద్ద కట్టెలు పెడితేనే అది బాగా కాలేదనమాట. ఈలోపు పిల్లలు వచ్చేసారు, వాళ్ళు కూడా పక్కన మాట్లాడుతూ ఉన్నారు. చలిగా ఎక్కువ ఉందండి, బాగా మబ్బు పట్టేసింది అనమాట. ఇంకా వర్షం వచ్చిద్దేమోననేసి గబగబా చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇవైతే కంప్లీట్ అయిపోవచ్చినాయండి. ఇంకొక వాయి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఏదేమైనా పొయ్యి కొంచెం కష్టం అనిపించినా చల్ల చల్లగా బయట చలి చలిగా ఉన్నప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించిద్దండి పొయ్యి సెగన. అప్పట్లో అయితే చలిమంటలు వేసుకొని కూర్చునేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈ గ్యాస్ పొయ్యిలు ఇవి వచ్చి స్వెటర్లు వేసుకొని చలిని ఆపుకోవడం అయితే అలవాటు చేస్తున్నారండి. ఏదేమైనా కట్టెల పొయ్యి తర్వాతే ఏ ఫెసిలిటీ అయినా కూడా మనకి సేఫ్టీకి సేఫ్టీ ఉంటుంది, చలికి చలి ఆగిద్ది, అన్ని విధాలుగా కూడా శ్రేష్టకరం అండి. నేనైతే ఎక్కువ కట్టెల పొయ్యినే ప్రిఫర్ చేస్తాను. వీలైన వాళ్ళు ఖచ్చితంగా కట్టెల పొయ్యినే వాడండి. ఏమైంది, మా పిల్లలు చూడండి, ఏమన్నా మాట్లాడండిరా అంటే ఒకరికొకరు మొహాలు చూసుకుంటా ఉంటారండి. నేను ఫోన్ కెమెరా ఆన్ చేయంగానే మామూలుగా అయితే జబర్దస్త్ స్కిట్లలో వేసే పంచులన్నీ వేసుకొని వాళ్ళకి వాళ్ళే నవ్వుకుంటూ ఉంటారండి. ఫోన్లలో అరే ఒక డైలాగ్ చెప్పండి అంటే తలలు పళ్ళాలలో పెట్టి మరీ చూసుకుంటూ ఉంటారు, ఒకరికొకరు నవ్వుకుంటూ ఉంటారండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you for the watching. Bye bye.